ఉన్న ముసలివాడు ఒకడు దేవతల నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాను అందామె. ఎస్, అతను సమూయేలే అని సాగిలపడ్డాడు. ఆ సమూయేలు అడిగాడు, నన్ను ఎందుకు పిలిచావు అన్నాడు. ఫిలిష్తీయులు నా మీదకి వచ్చారు, యెహోవా నాతో మాట్లాడట్లేదు, యెహోవా నాతో మాట్లాడట్లేదు, కల ద్వారానైనా స్వప్నం ద్వారానైనా ప్రవక్త ప్రవచనం ద్వారానైనా ఆయన వాక్కు నాకు అందట్లేదు, కాబట్టి నీ ద్వారా నేను ఆ వాక్కు పొందాలని నిన్ను రప్పించాను అన్నాడు. అప్పుడు సమూయేలు అన్నాడు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడుగాగా నన్ను పిలిచి ప్రయోజనం ఏంటన్నాడు. ఆ మాట ఎంత భయంకరమైన మాట అంటే, దేవుడే శత్రువు అయిపోయాడంట ఆ సౌలుకి. ఈ మాట నూతన నిబంధనలో కూడా యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో ఉంది చూడండి. చూడు, వ్యభిచారిణులారా,
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వం అని మీరు ఎరుగరా? వైరం అంటే శత్రుత్వం. ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో అద్దుగో చూసారా, వాడు దేవునికి శత్రువు.
వాడు దేవునికి శత్రువగును.
తమ్ముడా, సౌలుకు ఆ గతి పట్టింది. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? దోషాలు, మారు మనసు పొందలేదు, దిద్దుకోలేదు, పశ్చాత్తప్తుడు కాలేదు, సరి చేసుకోలేదు. పదే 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 తిరుగుబాటు, దోషాలు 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 దోషాలు. ఏమవుతాడు దేవుడు? శత్రువు అవుతాడు. ఐదో విషయం చెప్పాను నేను. దేవుడే నీకు శత్రువు అయితే నీకు రక్షకుడు ఎవరు? దేవుడే నిన్ను ఎడబాసి నీకు పగవాడైతే నిన్ను కాపాడేది ఎవరు? కాపాడేదెవరు? కాపాడేదెవరు? ఎందుకు దేవుణ్ణి మనకు శత్రువుగా చేస్తుంది? ఏమిటి ఇంతకి మనల్ని అట్లా చేస్తుంది అంటే పాపము, మన పాపమే. కన్న తల్లే బిడ్డకు శత్రువు అయిందనుకో, వాడికి రక్షణ ఉందా? కాపాడేది తల్లి, ఆ తల్లే వాడిని చంపితే, కాపాడేది తల్లి, ఆ తల్లే వాడిని చంపితే. అలాగే దేవుడే శత్రువు అయిపోతే, దేవుడే నీకు విరోధైతే, దేవుడే నీ మీద పగబడితే, దేవుడే నీకు పగవాడైతే నీ గతి నా గతి ఊహించనలవి కాదు. ఆ పరిస్థితి రావద్దు అంటే దోషం ఉండొద్దు. దేవుడు మనకు మిత్రుడై ఉండాలి, శత్రువు కావద్దంటే దోషం ఉండొద్దు. దేవుని ముఖం మనం, మన ముఖం దేవుడు.